Life time exchange offer మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూసినారా? సో అదే చూపిస్తా ఉన్నా ఏ షాప్లో అనేది. చీరల వ్యాపారం అన్నాక కామన్గానే స్టాక్ అనేది మిగులుతూ ఉంటుంది. బట్ వాటిని కొద్దిమంది ఎక్స్చేంజ్ చేపిస్తారు, కొద్దిమంది ఎక్స్చేంజ్ చేపియరు. కానీ మా షాప్లో మాత్రం మీరు తీసుకోండి, ఎంత అమ్ముకుంటారో అంత అమ్ముకోండి, ఎప్పుడు వాపస్ పెట్టి ఎక్స్చేంజ్ చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి లైఫ్ టైం ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నటువంటి కంపెనీలో కూర్చొని ఉన్నా. ఆ కంపెనీ డీటెయిల్స్ చెప్తా, వెళ్దాం రండి.
సార్ చాలా వెయిట్లెస్ ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది సార్. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. బై చేసుకుంటే కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది. మాకు ఇవి కలెక్షన్ చాలా ఇట్లా వస్తే హాట్ కేక్ లాగా అమ్ముడు పోతున్నాయి, అసలు మిగలట్లే లేదు. నేను అందుకనే వాళ్ళ దాంట్లో నుంచే తీసి మరీ మరీ చూపిస్తున్నాను. మాకు వీడియో షూట్ చేద్దామన్నా కూడా మిగలట్లేదు సార్ కలెక్షన్, అలా వచ్చి వెళ్ళిపోతున్నాయి.
సూపర్.
కూడా చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది సార్, చూడొచ్చు, చాలా రిచ్ లుక్ ఉంటుంది మనకి. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
ఆ ప్రశ్న ఏం అడగాలో అర్థం కాలేదు. ఏం అడుగుదాం అనుకుంటున్నా అంటే, సపరేట్ ఫ్యాన్సీ బ్లౌజ్తో మేడం కొన్ని శారీస్ చూపించింది కదా, సో అలాంటి కలెక్షన్ ఎన్ని చూపించిందో ఒక కామెంట్ పెట్టండి. అట్లా పెట్టిన వాళ్ళందరిలో నుంచి మా ఛానల్ సబ్స్క్రైబర్లకు మాత్రమే ఒక లక్కీ విన్నర్ని సెలెక్షన్ చేసి రెండు వందల యాభై ఒకటి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇక వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం రండి.
ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
అందరికీ నమస్తే, మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. సూరత్లో అతిపెద్ద బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ అయిన సబూరి ఫ్యాషన్లోకి వచ్చున్నాం మనము. ఆ సబూరి ఫ్యాషన్లో ఈరోజు చేస్తున్నటువంటి వీడియో ఏంది అంటే, లైవ్ సూరత్ వచ్చి కొన్న కస్టమర్ యొక్క సెలెక్షన్స్నే మనం ఈ వీడియోలో చూస్తూ ఉన్నాము, చూపిస్తాము. అంటే మన ఆంధ్ర నుంచి కస్టమర్స్ వచ్చినారు, వచ్చిన వాళ్ళు వాళ్ళు సెలెక్షన్ చేసుకున్నారు. సెలెక్షన్ చేసిన వాటినే ఈరోజు మన ప్రేక్షకులకు చూపిస్తున్నాము, వారు ఏమేమి సెలెక్షన్ చేసుకున్నారు అని చెప్పేసి. ఇక సబూరి ఫ్యాషన్ గురించి చెప్పాలి అంటే ఇక్కడ డ్రెస్సులు దొరుకుతాయి, డ్రెస్ మెటీరియల్ దొరుకుతాయి, శారీస్ దొరుకుతాయి, లెహంగాస్ దొరుకుతాయి. ఇక్కడ మన తెలుగు స్టాఫ్ రాజేశ్వరి మేడం గారు ఉంటారు. ఇప్పుడు మేడం గారే మనకి కలెక్షన్ చూపిస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇస్తారు. మినిమం ఒక టెన్ థౌసండ్ నుంచి ఒక పదివేల రూపాయల నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి, దానికి క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామంటారు. ఇక్కడ ఫోటోలోనైనా వీడియో కాల్ రూపంలోనైనా ఎట్లా సెలెక్షన్ చేసుకున్నా ప్రాబ్లం లేదు. ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి. ఇది మెయిన్ రింగ్ రోడ్ దగ్గర ఆదర్శ్ టూ ఆదర్శ్ రెండు టెక్స్టైల్ మార్కెట్లో సబూరి ఫ్యాషన్ ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారు.
రాలేమనుకునేటటువంటి వాళ్ళు ఇంటికాడ కూర్చొని ఆన్లైన్ ఆర్డర్లో ఆరాంగా ఇవ్వచ్చు. ఫోటోలైనా సరే వీడియో కాల్ రూపంలోనైనా సెలెక్షన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మంచి షాపు, మంచి కలెక్షన్స్, చాలా డిజైన్స్ ఉంటాయి. నేను మళ్ళా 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 మీకు ఒకటి చెప్తా ఉన్నాను, ఈ వీడియోలో ఓన్లీ ఆంధ్రప్రదేశ్ నుంచి లైవ్ అంటే సూరత్కు వచ్చినటువంటి కస్టమర్ సెలెక్షన్ చేసిన డిజైన్స్ కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాము. అవే కాదు, మోర్ కలెక్షన్ ఇక్కడ ఉంటాయి. వాటి కోసం ఒకసారి రాజేశ్వరి మేడంకు ఫోన్ చేసి మాట్లాడండి. ఇక సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్లో ఎటు కూడా క్యాష్ ప్రైజ్లో సునామీ వర్షం కురుస్తూ ఉన్నది. మరి ఈ వీడియోలో నేను అడిగే ప్రశ్నకు జవాబు చెప్పండి. రెండు వందల యాభై ఒక్క రూపాయి ఒక లక్కీ విన్నర్గా గెలుచుకోండి. ఇప్పుడైతే మనం మేడం దగ్గరికి వెళ్ళి కలెక్షన్ చూద్దాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
అంతా కుప్పలు కుప్పలు వేసుకున్నారు, కస్టమర్లకు చూపించినట్టున్నారు ఇప్పుడే.
అవును సార్, చాలా బిజీ కస్టమర్తో చూపించాను. ఇంకా అట్లానే మీరు కూడా వచ్చారు కదా వీడియో షూట్ చేద్దాం అనేసి. ఎలా ఉన్నారు సార్?
మా బాగున్నా మేడం, మీరు కూడా బాగున్నారా?
చాలా బాగున్నాను సార్.
ఓకే మేడం, చూపించండి మేడం. పటాపట్ కలెక్షన్ ఏదో దసరా దీపావళి వస్తూ ఉంది.
ఎస్ సార్, ఇప్పుడు వచ్చేసి దసరా మనకి దీపావళి స్పెషల్గా పట్టు శారీసే చూపిస్తున్నాను ఫస్ట్, తర్వాత డైలీ యూస్ కలెక్షన్ చూపిస్తాను.
సరే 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 మేడం.
ఇప్పుడు వచ్చేసి జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను సార్. ఇవన్నీ శాంపిల్స్ మాత్రమే మన దగ్గర. ఇలా డిజైన్స్ అనేది ఉంటాయి, సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది సార్. ఎందులోనైనా ఫోర్ ఫోర్ పీస్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ టోటల్ ఆల్ are designs చూపిస్తున్నాను సార్. అన్నీ మనకి రిచ్ పళ్ళు లుకింగ్లో ఉంటాయి సార్, చూడొచ్చు.
పట్టు శారీస్ మేడం ఇవి.
ఎస్ సార్, ఇవన్నీ పట్టు కలెక్షన్.
ఆ పింక్ ఒకటి ఓపెన్ చేయరా మేడం? పింక్ పింక్
ఓకే సార్, ఈ సెక్షన్ అయిపోయింది కాబట్టి ఇది ఓపెన్ చేస్తాను సార్. దీని పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఇది
ఇది వచ్చేసి మనకి టోటల్ ఆల్ ఓవర్గా శారీ లుకింగ్ సార్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పళ్ళు సార్, రిచ్ పళ్ళు అని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఈ పట్టు శారీస్ మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
సో మన దగ్గర వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి సార్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి blouse sir, pink colour combination border type of లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
blouse blouse
సో ఇది ఏంటంటే ఓపెన్ చేయడానికి కారణం మిషన్ ఫోల్డ్ ఉంటుంది కదా సార్, అసలు ఫోల్డ్ కూర్చోదు, అందుకనే ఓపెన్ చేసి చేయలేకపోతున్నాను.
అవునవును అవును అవును ఓకే. త్రీ ఫిఫ్టీ నుంచి ఎంత ఒక పదివేల దగ్గర ఉంటుందా మేడం పట్టు చీరలు?
ఎస్ సార్, ఉంటాయి.
ఓకే,
మనకి ప్యూర్ పట్టు కావాలంటే పదివేల లోపల ఉంటాయి సార్.
పదివేల పట్టలు. okay
Yes sir. So ఇది వచ్చేసి ఈ కలర్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఇందులోనే మనకి కొంచెం డిఫరెంట్ గా కాపర్ బేసిక్ లో కావాలంటే ఇది సార్. ఇది వచ్చేసి కంప్లీట్ మనకి కాపర్ బేసిక్ లో ఉంటుంది. అండ్ ఇందులో కూడా చూడొచ్చు మనం బార్డర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు అనేది వస్తుంది కాపర్ బేసిక్ లో.
రిచ్ పల్లి. ఓకే.
సో ఇప్పుడు ఇక బతుకమ్మ పండగ దివాళీ వస్తుందంటే ఇంకా దసరా అంటేనే మనకి పట్టు చీరలు, అందుకని పట్టు కలెక్షన్ ఫస్ట్ చూపిస్తున్నాను సార్.
ఇట్లా సెట్ ఎట్లా ఉంటాయి మేడం పట్టులో?
ఎందులోనైనా four four pieces ఉంటాయి sir, పట్టు వర్క్ అండ్ ఇవి.
Four four pieces. Okay.
ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్యాటర్న్ లో సార్. మనకి శారీ కాంబినేషన్ లో మనకి same to same pattern multi colour shade లో వస్తుంది మనకి, టోటల్ గోల్డ్ గోల్డ్ వీవింగ్ తోటి.
డిజైన్స్ ఎన్ని అవైలబుల్ ఉంటాయి మేడం? మీరు అన్ని డిజైన్స్ చూపించలేము కాబట్టి.
సార్ డిజైన్స్ అంటే ఇంకా ఇక్కడ ఒక్కసారి లుక్ వేసినట్టయితే ఇవన్నీ టోటల్ ఆల్ ఓవర్ గా డిజైన్సే మనకి.
ఉమ్. ఉమ్.
డిజైన్స్ చెప్పలేను సార్ ఇన్ని డిజైన్స్ అని, అన్ని డిజైన్స్ ఉంటాయి.
ఓకే
ఇప్పుడు మనకి పట్టు ఇందులో ఇది వచ్చేసి యమునా పట్టు సార్. ఇదైతే చాలా బీభత్సంగా అమ్మాము, మళ్ళీ రన్నింగ్ లో వచ్చేసాయి. దీని పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా రిచ్ లుకింగ్ ఉంటుంది సార్, చూడొచ్చు.
ఓకే. ఉమ్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ దీని కాంబినేషన్ ఆరెంజ్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్.
ఉమ్. ఉమ్. బ్లౌజ్ వచ్చింది.
సో ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంటుంది సార్.
నాలుగు వందల యాభై నుంచి స్టార్ట్.
అవును సార్, హెవీ లుకింగ్ ఉన్న శారీస్ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్.
ఓకే. ఉమ్. ఫోర్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి. ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే, సో ఇంకోటి వచ్చేసి మనకి ఈ పట్టులో కాకుండా,
ఉమ్. ఉమ్. ఇదేదో కొత్తగా ఉంది, నెక్సా సిల్క్ అని.
అవును సార్, ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ లో, అన్ని బార్డర్ టైప్ ఆఫ్ లో ఇష్టపడరు కదా, సో కొంచెం క్లాసికల్ లుక్ వాళ్ళకైతే ఇది చాలా సూపర్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది, weight less sir.
ఉమ్. Okay.
Tussar silk అని చాలా సూపర్ ఉంటుంది.
ఉమ్.
ఇందులో
బార్డర్ ఉండదా మేడం దీనికి?
బార్డర్ ఉండదు సార్, వితౌట్ బార్డర్.
ఓకే. ఉమ్, ఉమ్.
అందరూ బార్డర్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం మనం రెడీ చేయించిన శారీ సార్.
ఆ, అవును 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 అవును. ఉమ్.
ఇందులో copper, silver, gold three combination లో ఉంటాయి మనకి.
ఉమ్. త్రీ కాంబినేషన్లో అవైలబుల్.
Yes sir.
ఓకే.
సో ఇవే కాకుండా మన దగ్గర కాటన్ బేసిక్ లో కూడా ఉన్నాయి సార్.
ఉమ్.
ఇవి వచ్చేసి మనకి కాటన్ బేసిక్ లో.
ఇవి Cotton basic.
Yes sir, cotton with zari weaving with border ఉంటుంది.
okay. um. ఉమ్.
దీని పళ్ళు కూడా చాలా రిచ్ లుకింగ్ ఉంటుంది సార్.
ఈ కాటన్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఈ కాటన్ లో టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది సార్.
రెండు వందల యాభై నుంచి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ కాన్సెప్ట్ లో వస్తుంది సార్, విత్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఉమ్. ఉమ్. ప్లెయిన్ కాన్సెప్ట్లో ఇచ్చినారు, విత్ బార్డర్ ఇచ్చినారు కాటన్ చీరలు.
ఎస్ సార్, అవును సార్. ఇది వచ్చేసి కాటన్ లో పెద్దవాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకైతే ఇవి చాలా సూపర్ గా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇందులో కూడా set wise four four set అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్.
సో ఇందులో డిజైన్స్ నేను కొన్ని చూపిస్తాను సార్.
ఉమ్.
ఇవన్నీ డిజైన్స్ సార్. పట్ మనకి
ఈ కాటన్కి సం ఉమ్.
కాటన్ బేసిక్ లో చూడొచ్చు.
ఉమ్.
లైట్ షేడ్ లో ఉంటుంది, డస్టీ షేడ్ లో ఉంటుంది, డార్క్ షేడ్ లో కూడా ఉంటుంది సార్.
ఉమ్.
ఇవి వచ్చేసి మనకి కాటన్ బేసిక్ లో సార్.
కాటన్ బేసిక్లో. ఓకే. ఉమ్. ఇన్నోటి తీసుకున్నారా మేడం కస్టమర్లు?
అవును సార్, ఇవన్నీ సెలెక్షన్ చేసిన పీసెస్, బిల్ కూడా రెడీ చేయించి పెట్టాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇంకా వీడియోలో ఎలాగో చూపించాలి కాబట్టి వీడియోలో చూపిస్తున్నాను. ఇదంతా కస్టమర్ సెలెక్షన్ సార్.
అంతేలే మన. ఓకే. ఇదేం ఫ్యాబ్రిక్ మేడం?
ఇది వచ్చేసి మనకి కాపర్ లో పెతాని పట్టు అంటారు కదా, సో అది సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకి పళ్ళు చూసినట్టయితే రిచ్ లుక్ ఉంటుంది.
ఉమ్.
ఇందులో gold, silver and copper basic లో కూడా ఉంటుంది.
um. కాపర్ బేసిక్లో ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మనకి శారీ సార్.
Okay madam.
ఇది పెతాని పట్టులో సార్.
ఉమ్.
చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది. వెయిట్ ఎక్కువ కట్టని వాళ్ళకైతే ఇది చాలా సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇదే కాకుండా మనకి గద్వాల్ పట్టు అని వస్తుంది కదా సార్.
ఉమ్.
ఇప్పుడు ఇది వచ్చేసి గద్వాల్ పట్టులో సార్.
ఉమ్.
మనకి ఇలా శారీ అనేది మనకి ఈ విధంగా ఓపెన్ చేయాల్సి ఉంటుంది.
గద్వాల్ పట్టు.
శారీ ఇలా ఉంటుంది సార్ శారీ.
ఉమ్.
అండ్ దీని పళ్ళు చూసినట్టయితే మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ సార్. చెక్స్ ప్యాటర్న్ లో బ్లౌజ్ ఉంటుంది.
ఉమ్.
అండ్ పళ్ళు కూడా మనకి రిచ్ లుకింగ్ లో ఉంటుంది సార్.
రిచ్ లుకింగ్లో ఉంది. okay Okay okay.
Yes sir.
ఉమ్.
ఇంకోటి ఎస్ సార్, ఇవన్నీ compulsory four four piece set అనేది వస్తుంది.
ఇవన్నీ కూడా ఫోర్ ఫోర్ పీస్ సెట్టా మేడం ఇవి? ఉమ్. ఉమ్. ఉమ్.
సో మనకు కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది అంటే ఈ విధంగా ఉంటుంది సార్. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా డార్క్ షేడ్లో ఉంటుంది చూడొచ్చు.
Okay.
Pink, sky blue and pista and maroon, ఇలా మనకి డార్క్ షేడ్లో వస్తాయి సార్ ప్యాకింగ్ అనేది.
um. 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 మరి డార్క్ షేడ్లో. Okay.
So ఇది వచ్చేసి మనకి శారీ.
ఉమ్.
సో బ్లౌజ్ అనేది ఈ విధంగా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. పళ్ళు అనేది ఇందులోనే ఉంటుంది సార్ మనకి.
Okay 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 fan fan టైప్లో ఫోల్డింగ్ ఉన్నది ఇది.
fold అనేది ఇట్లా వస్తుంది సార్ చూడొచ్చు మనకి. ఎస్ సార్, ఇదిగోండి సార్ పళ్ళు, బ్లూ కలర్ కాంబినేషన్లో మనకి రిచ్ లుక్లో పళ్ళు.
ఉమ్. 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 ఉమ్.
ఇలా ఈ విధంగా ఈ శారీస్ అయితే ఇలా ఉంటాయి సార్. గద్వాల్ పట్టు, పోచంపల్లి పట్టు ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి సార్.
ఉమ్.
సో ఇవి వచ్చేసి పట్టు లుకింగ్లో. ఇవే కాకుండా మనకి ఇప్పుడు సాఫ్టీలో చాలా రన్నింగ్లో ఉన్నాయి.
ఉమ్.
ఇది వచ్చేసి సాఫ్టీ పట్టులో sir. సిర్ Yes sir, Swarovski work వచ్చేసి సాఫ్టీలో చాలా ఇప్పుడు ఆర్డర్ ఇచ్చి మరీ చేపించుకుంటున్నారు.
Softy. ఓకే ఓకే ఇది పళ్ళు కదా మేడం ఇది?
ఎస్ సార్, పళ్ళు and sari.
Okay, fancy touch, Indian beauty అంట దీని పేరు.
అవును సార్, ఇది వచ్చేసి మనకి శారీ.
ఉమ్.
బార్డర్ చూసినట్టయితే పింక్ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ విత్ సిరోస్కి వర్క్ అనేది వచ్చింది.
పింక్. ఆ, ఉమ్.
ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉన్నాయి సార్ ఇవైతే.
అవునవును, అన్ని చోట్ల కూడా.
సో ఇంకొకటి ఇది గద్వాల్ పట్టే. ఇలా డిజైన్స్ అయితే చాలా మోర్గా ఉన్నాయి సార్ గద్వాల్ పట్టులో.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ total all designs designs sir.
design Gadwal పట్టుకు సంబంధించిన design. Okay. Um.
So ఇంకా చూసినట్టయితే మనకి పట్టు కాంబినేషన్లో చాలా సూపర్ కలెక్షన్ అయితే చూపించాను.
ఇవి ఇవి ఇ- ఇవేం మేడం? డిజిటల్.
ఇప్పుడు జూట్ లెనిన్లో మనకి డిజిటల్ ప్యాటర్న్లో వచ్చాయి సార్.
ఉమ్.
ఇందులో జూట్లో ఉన్నాయి, విస్కోస్లో ఉన్నాయి. ఇంకా ఫ్యాబ్రిక్ అయితే డిజిటల్ కాంబినేషన్లో అయితే చాలా అంటే చాలా తీసుకొచ్చాను నేను.
ఉమ్.
ఇవి వచ్చేసి మనకి డిజిటల్ డిజిటల్ కాంబినేషన్లో ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉన్నాయి.
ఉమ్.
ఇది చూడొచ్చు, డిజిటల్ ఫ్యాబ్రిక్లో మనకి పై బార్డర్ చూసినట్టయితే స్మాల్ కాన్సెప్ట్లో వచ్చేసింది. కింద బార్డర్ చూసినట్టయితే బిగ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది సార్. అండ్ దీని పళ్ళు చూసినట్టయితే రిచ్ లుకింగ్ ఉంటుంది డిజిటల్ కాంబినేషన్లో. అండ్ దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి బార్డర్ కాన్సెప్ట్లో బ్లౌజ్ అనేది వస్తుంది సార్.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి blouse.
Blouse Blouse okay.
Yes sir, ఇప్పుడు ఇవి చాలా రన్నింగ్లో ఉన్నాయి. దీని సెట్ వైజ్ చూసినట్టయితే four four compulsory set wise ఉంటుంది.
దీంట్లో four pieces set madam.
Yes sir, four compulsory తీసుకోవాల్సి ఉంటుంది ఇందులో కూడా.
ఉమ్మ్. ఉమ్మ్. ఉమ్.
ఇందులో డిజైన్స్ అయితే చాలా మోర్గా ఉన్నాయి సార్.
చాలా ఉన్నాయి. ఇది ఒక ఫ్లవర్ డిజైన్ కనపడింది, తర్వాత ఇది ఒక ఆర్ట్స్ డిజైన్ ఉన్నది, ఇది ఒక డిజైన్ ఉంది.
అన్నీ కం అవును సార్,
ఓహో హో, నెంబర్ ఆఫ్ డిజైన్ ఉన్నట్టున్నాయి మీ దగ్గర.
చాలా ఉన్నాయి సార్. ఇందులో కూడా మనకి బార్డర్ బార్డర్ ఒకసారి లుక్ వేసినట్టయితే బిగ్లో ఉన్నాయి, స్మాల్లో కూడా ఉన్నాయి సార్. ఇది వచ్చేసి స్మాల్,
ఓకే, దీంట్లో పెద్దగా ఉన్నది, దీంట్లో వచ్చేసి చిన్నగా ఉన్నది.
ఇంకా పెద్దగా ఉన్నదేమో ఇది సార్ తేరా ఇంచెస్, పదమూడు ఇంచులు.
ఉమ్. ఉమ్, పదమూడు ఇంచులు. ఓకే.
ఇది వచ్చేసి nine inches.
ఉమ్మ్. Border madam. ఉమ్.
ఇలా మనకి బార్డర్ కాన్సెప్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ లుకింగ్లో ఉన్నాయి చూడొచ్చు.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్లోనే.
ఉమ్.
అండ్ ఇంకొకటి వచ్చేసి జూట్లో చెప్పాను కదా సార్, జూట్లో వచ్చేసి ఇదైతే సిక్స్టీన్ ఇంచెస్ ఇలా Border Zari weaving తోటి కంప్లీట్ డిజిటల్ లుక్లో ఉంటుంది.
Border. Okay.
చాలా సూపర్గా ఉంటుంది సార్.
ఉమ్.
బై చేసుకుంటే ఈ విధంగా మనకి పిక్ అనేది కూడా నేను అందుకే అటాచ్ చేసి పెట్టాను.
ఉమ్.
ఈ విధంగా ఉంటాయి మనకి pics, total Combination ఇలా కస్టమర్స్కి పిక్స్ అనేది కంపల్సరీ వెళ్తాయి.
Okay okay customers. ఉమ్. ఉమ్.
వాళ్ళు శారీ ఓపెన్ చేసి చూడాల్సి చూపించాల్సిన అవసరమే లేకుండా ఇలా పిక్స్ అనేది యాడ్ చేసి పెడుతున్నాం.
ఈ పోస్టర్ పోస్టర్ చూసి అమ్మేయచ్చు.
ఎస్ సార్, ఇది వచ్చేసి బ్యాగ్ ఐటెంలో వస్తుంది మనకి. ఇంకోటి వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్ లో సార్. ఇదైతే చాలా రన్నింగ్ లో ఉంది అండ్ చాలా స్మూత్ గా ఉంటుంది శారీ. సిక్స్టీ గ్రామ్ కూడా ఉండదు సార్ ఈ శారీ అయితే. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి పళ్ళు డిజిటల్ కాంబినేషన్ లో ఇది పళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇలా మెరూన్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చేసింది.
బ్లౌజ్
కంప్లీట్ ఇది డిజిటల్ కాంబినేషన్ లో ఉంటుంది సార్.
Digital combination.
Yes sir, చాలా రిచ్ లుక్ ఉంటుంది. మళ్ళీ బై చేసుకున్నా కూడా చాలా రిచ్ లుకింగ్ ఉంటుంది.
కస్టమర్ ఎవరో కానీ వాళ్ళ సెలెక్షన్ మాత్రం సూపర్ ఉంది మేడం.
ఇది చూడవచ్చు దీని లుకింగ్.
నిజంగా వాళ్ళ సెలెక్షన్ మాత్రం సూపర్ ఉంది. మొత్తం సౌత్ కలెక్షన్ సెలెక్షన్ చేసినారు.
మాకు ఇవి రావడమే ఆలస్యం సార్, ఇంకా ఆర్డర్ బేసిక్ లో వెళ్తూనే ఉన్నాయి. అసలు మేము చూపించుకోవడానికి కూడా లేకుండా అయిపోతుంది. అందుకనే నేను కస్టమర్ సెలెక్షన్ చేసినవి మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను.
అదే మంచి పని కదా మేడం.
ఏం చేద్దాం సార్.
నెక్స్ట్ ఇది ఇదేది మేడం? అదే
ఇది వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ లో సార్. ఇప్పుడు వచ్చేసి త్రీ కలర్ కాంబినేషన్ లో సేమ్ కలర్ ఇష్టపడిన వాళ్ళకి త్రీ కలర్ కాంబినేషన్ లో ఇది చాలా సూపర్ ఉంటుంది. అండ్ చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది సార్, స్మాల్ చెక్స్ అనేది ఉంటుంది శారీలో కంప్లీట్. దీని పళ్ళు చూసినట్టయితే ఈ విధంగా పళ్ళు అనేది ఉంటుంది. చెక్స్ వీవింగ్ తోటి కలంకారీ ప్యాటర్న్ తో పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ దీని బ్లౌజ్ చూసినట్టయితే చూడండి, చిన్న డక్స్ వచ్చేసి చిన్న మోర్ పించెస్ వచ్చేసి చాలా సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్ బార్డర్ కాన్సెప్ట్ లో వచ్చేసింది. ఇది పోచంపల్లి టైప్ ఆఫ్ లో ఉంటుంది సార్ బై చేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది.
ఓకే మేడం. ఇదేది మేడం? మల్టీ కలర్లోనే ఉన్నది పక్కన.
మల్టీ కలర్ లో కూడా ఉన్నాయి సార్, టోటల్ ఆల్ కలర్స్ ఉన్నాయి అందులో. ఇంకా బ్లౌజెస్ ఇంకా సపరేట్ గా స్టిచ్ చేయించుకోవాల్సిన అవసరమే లేకుండా మల్టీ కలర్ షేడ్ లో కూడా తీసుకొచ్చాం మేము. చూపిస్తాను అది కూడా. ఇది వచ్చేసి మల్టీ షేడ్ లో సార్. టోటల్ ఆల్ కలర్స్ ఉంటాయి సార్ శారీలో మనకి చూసినట్టయితే. చూడండి బార్డర్, ఇది వచ్చేసి total all colour. And blouse వచ్చేసి మనకి చిన్న బుటీస్తో బ్లౌజ్ అయితే వచ్చేసింది మన బ్లూ కలర్ కాంబినేషన్ లో. అండ్ పళ్ళు చూసినట్టయితే మనకి రిచ్ లుక్ లో ఉంటుంది సార్ పళ్ళు. ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి.
పళ్ళు
నేను శారీ ఓపెన్ చేస్తాను సార్, ఏదైతే అయ్యింది ఓపెన్ చేస్తే కస్టమర్స్ కూడా అర్థమైపోతుంది.
అర్థమైంది. ఓకే, పళ్ళు ఓకే,
ఇది వచ్చేసి మనకి పళ్ళు సార్. అండ్ కంప్లీట్ శారీ చూసినట్టయితే ఈ విధంగా మనకి
ఆల్ ఓవర్లో ఆ రకంగా వస్తుంది.
ఈ విధంగా రిచ్ లుకింగ్ ఉంటుంది మనకి. టోటల్ ఆల్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది.
ఇది కింద
అండ్ మనకి బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా బ్లౌజ్ చిన్న బుట్టీస్ తోటి బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి హ్యాండ్స్ కి బార్డర్ అనేది వస్తుంది.
బార్డర్ వచ్చింది. okay.
Yes sir, ఇది సిల్క్ బేసిక్ లో మల్టీ కలర్ షేడ్ లో మల్టీ పర్పస్ లో తీసుకొచ్చాము. సో ఇవే కాకుండా ఇప్పుడు ఎక్కువ వర్క్ బేసిక్ లో శారీస్ చాలా రన్నింగ్ లో ఉన్నాయి సార్. రీల్స్ లలో ఇప్పుడు వీటిలలో చాలా రన్నింగ్ లో ఉన్నాయి.
ఆడొక్కటి గది మిగిలింది చూడు మేడం, డిజిటల్ పట్టు.
డిజిటల్ ప్యాటర్న్ లో సార్ ఇది వచ్చేసి ఫ్లవర్ కాంబినేషన్ లో స్మాల్ border ఉంటుంది అండ్ డిజిటల్ లుక్ లో ఉంటుంది.
అదొకటి ఒకట్లా చూపించేసి. ఓకే, ఫ్లవర్ కాంబినేషన్. ఓకే, తీసే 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 తీసే.
బై చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది మనకి శారీ అనేది.
ఓకే ఓకే మేడం. ఓకే, నెక్స్ట్ ఇన్నోటి పట్టు చీరలు సెలెక్షన్ చేసినారు వాళ్ళు.
అవును సార్, టోటల్ ఇప్పుడు వచ్చేసి దసరా ఉన్ను బతుకమ్మ వస్తుంది కాబట్టి వాళ్ళు సిల్క్ కలెక్షన్ ఎక్కువ సెలెక్షన్ చేసుకున్నారు.
ఓకే, నెక్స్ట్ వర్క్ ఫ్యాన్సీలో తీసుకున్నారు.
సో ఫ్యాన్సీలో ఈ కలెక్షన్ తీసుకున్నారు. ఫ్యాన్సీలో వచ్చేసి మనకి ఇప్పుడు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో చాలా రన్నింగ్ లో ఉన్నాయి సార్. ఇది వచ్చేసి డబల్ కలర్ షేడ్ లో శారీ మనకి
ఓహోహో, డబల్ కలర్.
ప్లెయిన్ శారీ వస్తుంది. కట్ వర్క్ బేసిక్ లో మనకి కట్ వర్క్ అనేది వస్తుంది థ్రెడ్ వీవింగ్ తోటి. బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఈ విధంగా వర్క్ బేసిక్ వచ్చేసింది సార్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, వర్క్ బ్లౌజ్.
బ్లౌజ్ దీంట్లోనే ఉందా?
అవును సార్, ఇదేంటి సార్ బ్లౌజ్ ఇది?
ఓకే, అంటే ఈ మధ్య కాలంలో ఈ పక్కన ఉన్నాయి కదా మేడం, ఇవి ఇట్లా కట్ చేసి ఉన్నారేమో అనుకున్నా.
లేదు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఈ విధంగా మనకి కాన్సెప్ట్ తెలవడానికని ఇట్లా పెట్టాము. ఇది వచ్చేసి టూ షేడ్ లో మనకి శారీ.
ఓకే ఓకే ఓకే.
సో ఇంకొకటి వచ్చేసి డబల్ షేడ్ లో ఉంది సార్. ఇది వచ్చేసి మనకి నేను కలర్ చార్ట్ చూపిస్తాను. ఈ విధంగా శారీ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే సీక్వెన్సీ బ్లౌజ్ వస్తుంది. శారీ మీద మనకి లవ్ సింబల్స్ తో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది.
అటు రెండు కలర్లు కనపడినాయి కదా మేడం పోస్టర్లో, రెండు ఉన్నాయి దీంట్లో, త్రీ కలర్స్ ఉంటాయి.
అవును సార్, త్రీ కలర్స్ ఉంటాయి ఇందులో.
ఓకే,
సింగిల్ కలర్ చార్ట్ ఇది సార్. ఇది వచ్చేసి సింగిల్ కలర్ చార్ట్
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
సార్. చూడొచ్చు, త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అయింది.
స్టార్టింగ్దే చూపిస్తున్నారా? ఓకే
టూ నైంటీ నుంచి ఉన్నాయి, కానీ దీని ప్రైస్ నేను మీకు మెన్షన్ చేస్తాను. త్రీ థర్టీ
ఓకే, నేను నేను అడిగింది దీంట్లో ఎంత? టూ నైంటీ నుంచి స్టార్ట్.
టూ నైంటీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
ఓకే,
దీన్ని బై చేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది.
డిజైన్ మేడం, డిజైన్స్ ఎన్ని?
డిజైన్స్ ఇందులో ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది సార్.
ఓకే,
బై చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది మనకి. సో ఇందులో ఇంకొకటి వచ్చేసి నేను
ఈడనే లగ్భగ్ దాదాపు ఆరు డిజైన్లు పెట్టినారంటే ఇంకెన్ని డిజైన్లు ఉన్నాయో మీ దగ్గర?
ఇది వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ బేసిక్ లో వస్తుంది సార్. ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉన్నాయి. ఇది సేమ్ కలర్ ప్యాటర్న్ లో వస్తుంది మనకి. అండ్ దీనికి ఫాయిల్ ప్రింట్ కాకుండా వర్క్ బేసిక్ లో మేము రెడీ చేయించాము సార్. ఇది వర్క్ బ్లౌజ్ చేయించాము దీనికి రన్నింగ్.
రెడీ చేయించినారు. ఓకే,
సో ఇంకొకటి four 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 ఇవి ఏవైనా ఫోర్ పీస్ సార్.
ఇవి ఇవి ఎన్ని madam? Four four six six four ఫోరే.
ఇది వచ్చేసి మనకి total mirror work sir.
కింద పెట్టండి మేడం, కింద పెట్టండి.
Total all colours ఉంటాయి శారీలో. నేను దీని పిక్ చూపిస్తాను. ఇలా ఆల్ కలర్ చార్ట్ వస్తుంది టోటల్.
ఓకే,
అండ్ దీని బ్లౌజ్ చూసినట్టయితే ఇలా మిర్రర్ వర్క్ తోటి వస్తుంది.
మీరు
ప్లాస్టిక్ మిర్రర్ సార్, కాచు కాదు. కట్ వర్క్ బేసిక్ లో మనకి ఇలా ఇప్పుడు బై చేసుకుంటే ఎలా ఉందో సేమ్ టు సేమ్ అదే విధంగా శారీ అనేది ఉంటుంది sir.
ఓకే ఓకే, అదే రకంగా ఉంటుంది. Okay, georgette fabric.
pure georgette sir ఇది వచ్చేసి pure georgette, weightless pure georgette ఉంటుంది. చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది. అండ్ పళ్ళుకి మనకి టసిల్స్, అన్ని కలర్స్ తో టసిల్స్.
Okay okay madam.
So ఇంకొకటి వచ్చేసి లేరియా ప్యాటర్న్ లో సార్. టోటల్ ఆల్ కలర్స్ ఉంటాయి.
లారియా.
అండ్ దీని పిక్ ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది సార్ మనకి. ఇది వచ్చేసి మనకి శారీ కింద చూసినట్టయితే కట్ వర్క్ బేసిక్ లో సిరో మన సీక్వెన్సీ వచ్చేసింది.
సీక్వెన్సీ వచ్చింది.
అండ్ బ్లౌజ్ చూసినట్టయితే ఈ విధంగా మనకి ప్యాటర్న్ అనేది వస్తుంది sir, Embroidery work తోటి.
Okay madam.
సో ఇంకోటి చూసినట్టయితే ప్యూర్ జార్జెట్ మీద సార్. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ చార్ ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. అండ్ మనకి యానిమల్స్ డిజైన్ వచ్చేసింది. అండ్ మన డక్స్ ఇవన్నీ వచ్చేసాయి. దీని బ్లౌజ్ చూసినట్టయితే కట్ వర్క్ బేసిక్ లో మనకి ఈ విధంగా సిరో సీక్వెన్సీ వర్క్ తోటి బ్లౌజ్ అనేది వచ్చేసింది. ఇది కూడా ఫోర్ కలర్ చార్ట్ కంపల్సరీ.
ఇన్ని ఆలోచనలు ఎట్లా వస్తాయి మేడం మీకు? సపరేట్ బ్లౌజ్ తోటే దాదాపు ఆరు పది డిజైన్లు ఏమో చూపించినట్టున్నారు.
ఇంకా మోర్గా ఉన్నాయి సార్ జస్ట్ శాంపిల్స్ చూపించాను.
చాలు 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 మేడం. ఇంకా తర్వాత వీటితో పాటు వాళ్ళు డైలీ యూజ్ కోసమా మేడం?
ఎస్ సార్, ఇప్పుడు వచ్చేసి నేను ఇందులో డైలీ యూస్ అండ్ కొన్ని వర్క్ బేసిక్ లో కూడా చూపిస్తాను. ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉన్న పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తాను.
పటాపట తీసే ఓకే పటాపట తీసేసేయండి మేడం. వీటిలో ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది మేడం?
సో మన దగ్గర సబూరి ఫ్యాషన్ అంటే eighty five rupees నుంచి స్టార్టింగ్, విత్ పళ్ళు ఉన్న శారీ సార్.
Eighty five rupees నుంచి.
వితౌట్ పళ్ళు శారీస్ అయితే నేను చూపించను. అండ్ సిక్స్ టెన్ కట్ ఉంటుంది.
ఓకే, కొన్ని షాంపుల్స్ అంతే ఇంకా.
అండ్ మనకి బ్లౌజ్.
ఇది blouse. Okay madam.
Yes sir. So ఇంకొకటి వచ్చేసి మనకి జార్జెట్ బేసిక్ లో డిజిటల్ కాంబినేషన్ లో సార్. ఇది వచ్చేసి ప్యూర్ డిజిటల్ కాంబినేషన్ లో జార్జెట్ ఫ్యాబ్రిక్ సార్ ఇది వచ్చేసి. అండ్ దీని మనకి బ్లౌజ్ చూసినట్టయితే బార్డర్ కాన్సెప్ట్ లోనే ఉంటుంది సార్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ఇవంతా కూడా ఎనభై ఐదు, తొంభై, నూరు, నూట ఇరవై అట్లా పెరుగుకుంటా ఒక ఐదు వందల మధ్య లోపల ఉంటాయి మేడం ఇవి.
నూట ఇరవై ఐదు, నూట యాభై, ఐదు వందల అరవై వరకు లాస్ట్ రేట్ ఉన్నది సార్ ఇందులో.
లాస్ట్ రేట్ ప్రింటెడ్లా డైలీ యూస్కి.
అవును సార్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ లో సార్, చాలా ఇప్పుడు రన్నింగ్ లో ఉన్న ఐటమ్ ఇది. డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి మోస్ట్ షిఫాన్ సార్. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఆపోజిట్ లో.
మో మోస్ట్ షిఫాన్. ఓకే, ఇది బ్లౌజ్ పీస్. ఓకే ఓకే మేడం.
ఇది వచ్చేసి
వీటిలోనైతే ఇంకా ఒక థౌజండ్ ప్లస్ డిజైన్లు ఉంటాయేమో అనుకోండి.
చాలా సార్. ఒకసారి లుక్ వేస్తే ఇవన్నీ డిజైన్స్ సార్. ఈ బ్యాగ్స్ అన్ని మొత్తం టోటల్ డిజైన్స్ సార్.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మనకి సాటిన్ బేసిక్ లో.
Satin.
Yes sir, digital look లో తీసుకొచ్చాను. ఇందులో ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. టోటల్ ఆల్ డిజైన్స్ అనేది చాలా అంటే చాలా మోర్ లో ఉంది. అండ్ మనకి బార్డర్ కాన్సెప్ట్ లో బ్లౌజ్. సో ఇంకొకటి వచ్చేసి satin, satin with georgette sir, satin పట్ట.
సాటిన్ పడ్డా.
ఎస్ సార్, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ శారీ చూసినట్టయితే డిజిటల్ కాంబినేషన్ లో మనకి శారీ అండ్ బ్లౌజ్ చూసినట్టయితే మనకి బార్డర్ కాన్సెప్ట్ లో ఈ విధంగా మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది.
వీళ్ళు కొన్నోళ్ళు ఎవరో కానీ చాలా బిజినెస్ persons, expert.
చాలా super and Weight less ఉంటుంది సార్. అందుకే ప్రతి ఒక్క శారీకి నేను పళ్ళు చూపిస్తున్నాను అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బల్లు బ్లౌజ్ సార్ ఇది వచ్చేసి.
Blouse blouse.
And ఇది వచ్చేసి శారీ. మనకి దీని పళ్ళు చూసినట్టయితే ఈ విధంగా మనకి పళ్ళు అనేది ఉంటుంది, చూడొచ్చు.
Okay okay okay.
ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉన్నాయి సార్ ఈ బాందిని కాన్సెప్ట్ మోస్ట్.
కాదు, కస్టమరు కొన్నవే మాకు చూపిస్తామని చెప్పేసి అంటున్నారు కదా మేడం. ఆ కస్టమర్ ఎవరో కానీ చాలా ఇంటెలిజెంట్ పర్సన్ ఉన్నట్టున్నారు.
అవును సార్,
ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ పెట్టుకునేదే.
ఇందులో మొత్తం ఎయిటీ శారీస్ ఆర్డర్ ఇచ్చారు సార్ వాళ్ళు.
ఓకే.
సో వాళ్ళ కలెక్షన్ లో నుంచి బెండల్ నుంచి మీ ముందే తీసి చూపిస్తున్నాను అందుకనే. సో ఇది వచ్చేసి ఈ డిజైన్ సార్, బాతిక్ డిజైన్ లో మనకి ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసినట్టయితే ఇక్కడ బ్లౌజ్. నేను బ్లౌజ్ పళ్ళు అందుకే ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇది కూడా మనకి చూడొచ్చు డిఫరెంట్ కాన్సెప్ట్ లో పళ్ళు and with border, opposite border and border concept లో మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ఇది ఇది ఏ ఫ్యాబ్రిక్ మేడం?
సో
బాగా షైనింగ్ మెరుస్తూ ఉంది ఇది.
అవును సార్, ఇది మోసు.
మోస్ మోస్ షిఫాన్.
ఎస్ సార్, మోస్. అవును సార్, మన దగ్గర ఫ్యాబ్రిక్ లో వచ్చేసి
ఇప్పుడు యూట్లోనే ఎట్లా సెట్ చేసినారు మేడం? ఇందాక ఫ్యాన్సీ హై రేంజ్ ఏమో నాలుగు నాలుగు అని చెప్పేసి అన్నారు కదా యూట్లలో.
అవును వీటిల్లో ట్వెల్వ్ కంపల్సరీ తీసుకోవాలి సార్. త్రీ designs ఇస్తాము కస్టమర్కి, ఒకే డిజైన్ లో ట్వెల్వ్ పీస్ ఇయ్యము, త్రీ డిజైన్స్ కల్పిస్తాము.
Okay
ఎందుకంటే సేలింగ్ కి వాళ్ళకి కూడా ఈజీ పర్పస్ ఉంటుంది. ట్వెల్వ్ కలర్స్ డిఫరెంట్ గా ఇస్తాము.
ఓకే ఓకే. వర్కా మేడం ఇవి?
ఇప్పుడు వచ్చేసి fancy sarees sir, complete work basic. ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉన్నాయి పార్టీ వేర్ కలెక్షన్.
ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ బేసిక్ లో వచ్చేసింది సార్, కాపర్ బేసిక్. ఇది వచ్చేసి
కట్ వర్క్ బార్డర్ ఈడ ఉంది లేండి మేడం, నేను చూపిస్తాను, నాకు దగ్గర ఉంది. ఓకే.
ఇది వచ్చేసి మిడిల్ లో సార్ పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ కూడా మనకి వర్క్ బేసిక్ లో వస్తుంది సార్. దీని బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఇలా వర్క్ బేసిక్ లో ప్యాటర్న్ వస్తుంది, నెక్ ప్యాటర్న్ వస్తుంది అండ్ హ్యాండ్ ప్యాటర్న్ వస్తుంది సార్.
ఇప్పుడు ఈ వర్క్ శారీస్లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఈ వర్క్ శారీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి సార్.
టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్.
టూ ఫిఫ్టీ నుంచి ఉంది. ఎంత హెవీ వర్క్ తీసుకుంటే ఆ రేంజ్ పెరుగుతూ వస్తుంది సార్. ఇది కూడా కట్ వర్క్ బేసిక్ లో లైట్.
చాలా లైట్ వెయిట్ లెస్ ఉంది మేడం.
అవును సార్, చాలా వెయిట్ లెస్ ఉంటుంది, చాలా సూపర్ ఉంటుంది సార్. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. బై చేసుకుంటే కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది. మాకు ఇవి కలెక్షన్ చాలా ఇట్లా వస్తే హాట్ కేక్ లాగా అమ్ముడుపోతున్నాయి, అసలు మిగలట్లే లేదు. నేను అందుకనే వాళ్ళ దాంట్లో నుంచే తీసి మరీ మరీ చూపిస్తున్నాను. మాకు వీడియో షూట్ చేద్దామన్నా కూడా మిగలట్లేదు సార్ కలెక్షన్, అలా వచ్చి వెళ్ళిపోతున్నాయి.
సూపర్ ఉంది మేడం ఇది కలెక్షన్.
ఇది విజిట్ చేసిన వాళ్ళు చాలా వాళ్ళకి ఎక్కువ వెళ్ళిపోతున్నాయి సార్. ఇది చాలా వెయిట్ లెస్ ఉంటుంది సార్ మనం బై చేసుకున్న.
ఓకే.
ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ లో మనకి zari weaving with stone work అనేది వచ్చేసింది సార్. కట్ వర్క్ బేసిక్ లో చూడొచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి ఈ శారీ. ఇంకా ఈ శారీ అయితే మొత్తం స్టోన్స్ అనేది శారీలోనే నిండి నిండిపోయాయి సార్.
మొత్తం స్టోన్,
చూడొచ్చు ఎంత వెయిట్ లెస్ ఉంది, ఎంత స్మూత్ గా ఉందో.
ఇన్ని రాళ్ళు దీని మీద అతికిచ్చినా కూడా వెయిట్ లెస్ ఉన్నాయి.
వెయిట్ లెస్ ఉంది sir.
Wow,
And with embroidery work అనేది వచ్చేసింది. బై చేస్తే కూడా చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది సార్. చూడొచ్చు, చాలా రిచ్ లుక్ ఉంటుంది మనకి. పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇంకా నైట్ కనుక ఈ శారీ కట్టుకొని వెళ్తే స్టోన్స్ మొత్తం ఫుల్గా ఉంటుంది.
సూపర్ సూపర్ ఉంది మేడం.
సో ఇందులో నేను డార్క్ షేడ్ లో చూపించాను కదా సార్, ఇప్పుడు వచ్చేసి నేను లైట్ షేడ్ లో చూపిస్తున్నాను చూడొచ్చు. ఇది వచ్చేసి సిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది, కట్ వర్క్ బేసిక్ లో with stones sir.
Stones okay.
Yes sir, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది, సీక్వెన్సీ వర్క్ అనేది వచ్చింది, చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది లైట్ షేడ్ లో సార్.
లైట్ చేయండి.
ఎస్ సార్, ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ బేసిక్ లోనే డిజైన్స్ అనేది చూడొచ్చు. నేను ఎన్ని చూపిస్తున్నా కట్ వర్క్ బేసిక్ లో. ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైన్ లో ఉంటుంది మనకి.
ఓకే.
ఇది కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది కంప్లీట్. చాలా వెయిట్ లెస్ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది. Complete washable saris sir. నేను ఇప్పుడు చూపించే శారీస్ అన్ని వాషబుల్ శారీసే.
వాషబుల్.
సో శారీ మొత్తం చూసినట్టయితే ఈ విధంగా మనకి లుకింగ్ అనేది ఉంటుంది
సరే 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 మేడం.
చూడొచ్చు. నేను దీని బ్లౌజ్ అనేది చూపిస్తాను సార్. ఇలా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది, నెక్ ప్యాటర్న్ వస్తుంది అండ్ హ్యాండ్ ప్యాటర్న్ వస్తుంది మనకి.
Okay madam.
So ఇంకోటి వచ్చేసి లైట్ షేడ్ లో హల్దీ ఫంక్షన్స్ కనుక మనకి ఇవి చాలా ఆర్డర్ ఇస్తున్నారు సార్ మాకు. ఎల్లో కాంబినేషన్ లో విత్ ఎంబ్రాయిడరీ సిరోస్కి వర్క్ వచ్చేసింది. సిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద చాలా వెయిట్ లెస్ కూడా ఉంటుంది sir. Washable, complete washable item ఇది.
Okay madam.
చాలా సూపర్ ఉంటుంది సార్. ఇది ఆర్డర్ ఇచ్చిన బేసిక్ లో చేయించారు సార్ వాళ్ళు.
ఇది ఇంకొకటి వచ్చేసి మనకి ఇంకా blue colour combination, total all colours ఉంటాయి సార్. ఇందులో మనకి థ్రెడ్ వర్క్ వచ్చేసింది, సిరోస్కి వర్క్ అనేది వచ్చేసింది.
ఉమ్.
సో ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి సార్. ఇంకా మా దగ్గర మీరు చెప్పాలి, ఇంకా ఏమన్నా చూపించమంటే కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఇప్పుడు నేను పట్టు శారీస్ చూపించాను కదా సార్, అందులో వచ్చేసి ఇవి కలర్ చార్ట్ సార్. ఈ విధంగా మనకి కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇలా మనకి బార్డర్ టైప్ ఆఫ్ లో కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అని చెప్పాను కదా సార్.
ఉమ్.
ఇలా మనకి త్రీ ఫిఫ్టీ నుంచి బిగ్ బార్డర్ టైప్ లో ఉన్నాయి.
ఉమ్.
సో నేను ఈ శారీ కూడా మీకు చూపించాను వీడియోలో. దీని కలర్ చార్ట్ ఈ విధంగా ఉంటుంది సార్ మనకి. సో ఇంకోటి చూసినట్టయితే వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ లో ఇలా colour chart, four colour chart ఉంటుంది. ఒక కలర్ నేనైతే ఓపెన్ చేసి చూపించాను వీడియోలో.
ఉమ్.
ఈ విధంగా ఇవి ఉంటాయి సార్. ఇంకోసారి జార్జెట్ లో చూపించిన కలర్ చార్ట్ వచ్చేసి ఈ విధంగా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. సో మిర్రర్ వర్క్ అని చూపించాను కదా మీకు, కట్ వర్క్ బేసిక్ లో వర్క్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపించాను, బ్లౌజ్ అన్నారు.
ఉమ్. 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 ఉమ్.
సో దాని కలర్ చార్ట్ సార్ ఇలా.
ఓకే. ఉమ్.
ఇది నేను ఓపెన్ చేసి చూపించాను వీడియోలో. సో దాని కలర్ చార్ట్ ఇది మనకి ఇలా ఫోర్ కలర్ చార్ట్ అనేది
Okay madam. ఉమ్. ఉమ్. ఓకే, ఈడ ఉన్నవన్నీ కూడా అవేనా మేడం?
టోటల్ ఇక్కడ ఉన్నవన్నీ వాళ్ళదే సార్ ప్యాకింగ్.
ఓకే. ఉమ్.
ఇలా ప్యాకింగ్ చేసి ఇచ్చి పెట్టాను నేను వాళ్ళవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదంతా కలర్ చార్ట్ మనకి.
ఉమ్. ఓకే మేడం. మేడం ఇప్పటికే ఓకే.
ఇప్పుడు ఇవన్నీ పార్సల్ వెళ్తున్నాయి సార్ వాళ్ళకే.
అదే ఎంత ఒక పది లక్షలు అయింటుందా మేడం ఇది?
అయ్యింది సార్, నేను బిల్ కూడా చూపిస్తాను నేను మీకు. ఇది వచ్చేసి సేమ్ కలర్ ప్యాటర్న్ లో four piece colour chart.
ఓకే ఓకే. ఉమ్. Okay madam. ఆ.
So ఈ విధంగా మనకి కలర్ చార్ట్ ఉంది. ఇది వచ్చేసి లేరియా ప్యాటర్న్ లో మనకి ఫోర్ కలర్ చార్ట్,
ఉమ్. ఉమ్.
ఇలా కలర్ చార్ట్ అనేది ఉంటుంది. ఇలా మనకి పిక్ అనేది వస్తుంది.
ఓకే ఓకే మేడం. ఆ, మరి ఇంత దసరా దీపావళి లైవ్ కస్టమర్స్ ఇంత బిజీలో కూడా ఒక ఇరవై నిమిషాలు టైం ఇచ్చినారు.
అవును sir,
Thank you so much madam.
thank you sir, thank you.
చూసినాం కదా, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి కస్టమర్ ఒక్క సబూరి ఫ్యాషన్ని విజిట్ చేసి up to ten lakh rupees ఖరీదు చేసినటువంటి కలెక్షన్స్ అవి. అచ్చమైన స్వచ్ఛమైన మన ఆ, తెలుగువారి కలెక్షన్స్తో పాటు పర్ఫెక్ట్గా ఒక పర్ఫెక్ట్ బిజినెస్ చేయాలి అంటే ఎలాంటి కలెక్షన్స్ ఉండాలో అలాంటి కలెక్షన్ తీసుకున్నారు. డైలీ వేర్లో కొన్ని ఉన్నాయి, కాటన్లో కొన్ని ఉన్నాయి, ఫ్యాన్సీలో కొన్ని ఉన్నాయి, పట్టులో కొన్ని ఉన్నాయి, వర్క్లో కొన్ని ఉన్నాయి. ఇంకా వాళ్ళు డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్ కూడా తీసుకున్నారంట. బట్ శారీ చూపించడానికే ట్వంటీ టూ మినిట్స్ అయినందువల్ల వీడియో ముగిస్తున్నా. మరో వీడియోతో ముందుకు వచ్చేంత వరకు సెలవు కోరుతూ మీనాక్ సూరత్ నుంచి నమస్తే.